ఇక్కడ వేరే వెరైటీస్ కనిపిస్తున్నాయి. మరి ఫ్రూట్స్లో ఏం వెరైటీస్ అండి అసలు ఇది?
ఇది సీతాఫల్లో వెరైటీ యాక్చువల్గా.
ఆహా, ఓకే.
ఇది rama phalam అంటాం. చాలా పెద్ద ఫ్రూట్ అవుతుంది, ఓల్డ్ వెరైటీ ఇది. కానీ ఈ రోజుల్లో సాధారణంగా కొంచెం తక్కువ దొరుకుతుంది. rama phalam అంటాం దీనికి.
Rare rare fruit.
దీనికి దీంట్లో rama phalam ఒకటి ఉంటుంది. అటు సైడు మీకు ఇటు సైడ్ దీని పక్కన ఉంది హనుమాన్ ఫల్ అంటారు.
హనుమాన్ ఫలా?
హనుమాన్ ఫల్ అంటే ఇది రెండు వెరైటీ కొంచెం క్యాన్సర్ కూడా ఉపయోగపడుతుందని మనకు తెలిసింది.
ఓకే, చాలా రేర్ ఫ్రూటే అనుకుంటా కదా హనుమాన్ ఫల్.
ఇవన్నీ కొంచెం తక్కువ దొరుకుతుంది rama phalam ఇంకా హనుమాన్ ఫల్ సీతాఫల్ వెరైటీలోనే. లైక్ ఈ సీతాఫల్ వెరైటీ ఇంకో వెరైటీ ఉంది, దీంట్లో ఎన్ఎంకే గోల్డ్ అంటాం. ఎన్ఎంకే గోల్డ్ అంటే ఈ కొత్త వెరైటీ రిలీజ్ అయింది మహారాష్ట్ర నుంచి.
ఎన్ఎంకే గోల్డ్ అంటే?
మన దగ్గర బాలానగర్ ఫేమస్ ఉంది, తెలంగాణలో వెరైటీ బాలానగర్, అది చాలా ఫేమస్ వెరైటీ, ఓల్డ్ వెరైటీ, కానీ మంచి ఈల్డ్ అవుతుంది. కానీ అట్లనే ఇది కూడా కొత్త కొత్త వెరైటీ, దీనికి స్వీట్ కంటెంట్స్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఎన్ఎంకే గోల్డ్ ఈ ఫార్మర్స్కి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, ఎంత కాస్ట్? వండర్ఫుల్ అండి. కానీ ఇది ఎంత కాస్ట్ ఉంటుంది మొత్తం ఈచ్?
హండ్రెడ్ రూపీస్, చిన్న ప్లాంట్స్ ఉంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ అట్లా ఉంటుంది.
ఓకే, సైజుని బట్టి కూడా మనకు కాస్ట్ ఉంటుంది.
సైజ్ బట్టి ఒక ఓల్డ్ ప్లాంట్స్ ఉంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
మరి దీన్ని పెంచాలంటే అసలు ఎలాంటి కండిషన్స్, ఏమన్నా వెదర్ కండిషన్స్ ఉన్నాయా దీనికి స్పెసిఫిక్?
మన క్లా క్లైమేట్కి బాగా సూటబుల్ ప్లాంట్స్ ఇది.
సో మీ
తర్వాత ఇది ఆరెంజ్.
ఇది ఆరెంజా? అది నిమ్మకాయ లాగా ఉందండి మొత్తం.
ఆరెంజ్ ఇంకా అంటే చిన్న ఇది, అందుకనే కాయలు ఫ్రూట్ మీకు చిన్న పాట్లో కూడా కాయలు కాస్తుంది చూడండి.
వావ్! అంటే ఇప్పుడు ఈ ఆరెంజ్ మనం పాట్లో కూడా గ్రో చేయొచ్చు.
గ్రో చేయవచ్చు. ఇప్పుడు మిద మిద తోట అని అంటాం కదా, దాంట్లో కూడా ఇప్పుడు చాలా పెడుతున్నారు.
ఏ వెరైటీ అంటారు ఇది అసలు?
ఇది మంచి డెకరేటివ్ ప్లాంట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కాయలు కూడా బాగా మీకు యూజ్ చేసుకోవచ్చు.
డార్ఫ్ వెరైటీ అంటున్నారు కదా, మరి ఎంత సైజ్ ఎంతవరకు ఉంటుంది ఇది?
అంటే ఇది మీడియం సైజ్, మామూలు ఆరెంజ్ కంటే కొంచెం చిన్న సైజు ఉంటుంది. ఇది గుత్తులు గుత్తులుగా మన పాట్లో కాయలు కాస్తుంది, చాలా మంచి. ఇంకా ఫుల్ పండిన తర్వాత ఫుల్ ఎల్లో కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, స్వీట్ కూడా ఉంటుంది.
వండర్ఫుల్ అండి. సో మనం ఇంకా
ఇంకో వెరైటీ కూడా ఉంది దాంట్లో, స్వీట్ నారింజి. దాని మధ్యలో కొంచెం ఒబ్లాంగ్ షేప్లో ఉంది, అది స్వీట్ నారింజ.
అవును చిన్న.
దాని స్కిన్ కూడా తినొచ్చు మనం, టేస్టీ ఉంటుంది.
వావ్, ఇంకా అది గ్రో అవ్వాలి కదా, ఎల్లో అయిపోయింది మరి.
ఎల్లో అవుతుంది అది చూడండి.
ఓకే
అది స్కిన్తో పాటు తినొచ్చు, టేస్టీ ఉంటుంది, తీయక కూడా ఉంటుంది.
ఓకే, అంటే దాని సైజ్ అంతేనా ఇంకా?
ఆ సైజ్ అంతే ఉంటుంది, కానీ కాయలు చాలా ఎక్కువగా వస్తాయి అది.
ఎస్,
ఈ వెరైటీ స్వీట్ నిమ్మ అంటాం సాధారణంగా. ఇది కూడా పాట్లో చాలా మంచి కాయలు కాస్తాయి. ప్లస్ దీని స్కిన్తో మనం తినొచ్చు, స్కిన్తో పాటు తినొచ్చు, తీయగా ఉంటుంది కొంచెం.
యా it is. అసలు స్కిన్తో తింటున్న ఫీలింగ్ కూడా రావట్లేదండి. It's nice actually.